బాగా డ్యూటీ ఉంది కదా.
ఈరోజు డ్యూటీ ఉంది కుమారి, నువ్వు టీ గట్ట పెట్టు.
ఉమ్.
అంబలు చేస్తావు ఈరోజు?
లేదు, ఊరబెట్టలే, ఊరబెట్టాలి, లేదు.
పులుపు పులుపు అవ్వలేదంటావా?
ఉమ్.
అయితే ఇగో పాప అయితే ఈరోజు త్వరగా లేచింది, తయారైపోయింది. అయితే మేము గుడికి వెళ్ళి వచ్చేస్తాం ఈ లోపు, సరేనా? పట్టుకోమ్మా, అవి పట్టుకో. బండి మీద వెళ్ళేసి జమన్ వచ్చేస్తాం కుమారి, లేట్ అయిపోతాడు.
త్వరగా వచ్చాను, స్కూల్ లేట్ అయిపోయింది పాప.
అమ్మా విభూది రాసుకో తల్లి, విభూది రాస్తానండి మా పాపకైతే. జ్యోతి జ్యోతి ఆకు చెక్క విభూది పౌడర్ ఇచ్చి, విభూది పౌడరు ఆకు చెక్క ఇచ్చి అన్నీ ఉన్నాయి.
మామూలు ఇది ఆధార్ కార్డు ఇది చేసే
మన అరటిపళ్ళు మనకు గెలైంది కదా, మధ్య పండింది అయిపోయింది అది. అది కొబ్బరికాయలు కూడా ఉన్నాయి. ఆకు చెక్క ఇచ్చి నాయన.
కొట్టింది కుడి.
ఎంత అయింది ఇది?
నాలుగు ఐదులు ఇవ్వండి.
ఎనిమిది రూపాయలా?
నాలుగు ఐదులు.
చాలా ఆనందదాయకమైనది. అనేక యాగాలు చేసి అనేక పుణ్య తీర్థాలయందు స్నానాధికాలు ఆచరించి ఏ ఫలాన్ని పొందుతారో ఇవి అనంత ఫలప్రదాలు.
నీటు కడుక్కో నాన్న, నీటు కడుక్కో. వెరీ గుడ్.
ధనికుడు గాని దరిద్రుడు గాని.
తొక్క తీ నాన్న, తొక్క తీ, మంచిగా తీ. పెట్టేసి.
ఓం.
దేవుడి సామాన్ ఎక్కడ పెట్టమ్మా, కొబ్బరికాయలు ఇక్కడ పెట్టి ఇక్కడ అమ్మేడు చేస్తుందో కుమారి.
బావా.
ఇక్కడ పిల్ల కారేజు
కట్టు.
వండుతున్నావా? సరే కానీ టీ అయితే అయిపోయిందా?
అయిపోయింది బావ.
లేక అబ్బి నువ్వు
డ్యూటీ ఉందా లేదా ఇంతకీ?
ఫోన్ అయితే చేయలేదు కుమారి. ఏమో ఉందో లేదో, మన మొహం కనిపించి వచ్చింది మంచిది. ఏమైనా ఉన్నాయి లేకపోయి ఉంటే ఉంది, లేకపోతే లేదు. మనకు కనిపించకపోతే మళ్ళీ వాళ్ళకి ఓనర్కి ఇంక రాలేదు అన్నట్టు ఉంటుంది కదా, అందుకు ఏమో ఒక్కుండేనే ఉంటుంది ఏటో లేదు. సరే అయితే టీ టీ
బావ టీ. మంచినీళ్ళు కావాలా?
మంచినీళ్ళు లేవు లేదు, మంచినీళ్ళు లేవు కుమార్. వెళ్తున్నాను అయితే నేను డ్యూటీకి, సరేనా?
వెళ్ళు బావ, జాగ్రత్త.
ఓకే. హాయ్ అండి, ఈరోజు ఏమొచ్చేసి డ్యూటీకి అయితే వచ్చాను. ఈరోజు అయితే డ్యూటీ లేదు, ఓనర్ గారు చెప్పారు. ఇగోండి ఇది బుష్ వర్క్ అంటారు. ఇగోండి ఇవన్నీ ప్లేలు వచ్చేసాయి మొత్తం ఉన్ను. ఇగోండి ఇది కనెక్టింగ్ బుస్సులు, ఇవన్నీ ప్లేలు వచ్చేసాయి. ఇవేమొచ్చేసి ఇప్పుడు రిపేర్ చేయాలి. ఇప్పుడు నేనైతే గ్యారేజ్కి వెళ్ళబోతున్నాను. ఎక్కడికంటే శ్రీకాకుళం. ఇగోండి ఇవన్నీ ఇప్పుతారు. ఇవన్నీ ఇప్పేసి ఇది బుష్ వర్క్ అంటారండి. ఇవన్నీ ఇప్పి బాగా చేస్తారు. అందుకు గ్యారేజ్కి అయితే ఇప్పుడు నేను తీసుకెళ్తున్నాను బండి. కొత్తవలస టు శ్రీకాకుళం. చలో పదండి వెళ్దాం. ఇగోండి కొత్తవలస అయితే ఎంటర్ అయిపోయాము మనం. ఇగో ఇది కొత్తవలస సెంటర్. అదే మనం డైలీ టిఫిన్ చేస్తాం కదా, మనమైతే ఇప్పుడు ఆపేసి టిఫిన్కి వెళ్దామండి. అన్నయ్య నమస్తే అన్నయ్య, బాబీ గారు నమస్తే.
వడకం.
వేడి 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 వడ అవుతుందా?
వడవుతుంది వేడి వేడి.
సరే నాకు ఏటిస్తారో అది ఇచ్చండి. ఇడ్లీ ఇచ్చండి. ఇడ్లీ లేదా? ఇడ్లీ ఇచ్చండి. కొంచెమే బెదరు చట్నీ చాలు. బెదరు కొంచెం టీ వేయండి అన్న, కొంచెమే అన్న.
ఫోటో తీద్దాం నెట్లో పడుతుంది.
శ్రీకాకుళం కొత్త రోడ్ అయితే ఎంటర్ అయిపోయామండి. ఎన్హెచ్ రోడ్ ఇదండి.
హైవే, పెద్ద హైవే రోడ్డు శ్రీకాకుళం అండి ఇది. ఇక్కడ గ్యారేజీలు ఎక్కువ ఉంటాయి. ఇది పెద్దపాడు రోడ్డు అండి. ఇదంతా గ్యారేజ్ ఏరియా ఇది మొత్తం ఉన్ను. చూడండి, పాత బళ్ళు కొత్త బళ్ళు అన్నీ ఉంటాయి ఇక్కడ. రిపేరింగ్కి ఎక్కువ వస్తుంటాయి మెయిన్. ఇగోండి మన గ్యారేజ్ అయితే వచ్చేసింది. ఇదేనండి మన గ్యారేజ్. ఇదిగోండి ఇదేనండి ఒక పాత బండికి అయితే రిపేర్ చేస్తున్నారు. గ్యారేజ్కి వచ్చిన వెంటనే టీ అయితే. నమస్తే నమస్తే, ఏ సంత బాగున్నారా? ట్రాక్టర్ తెచ్చావా? ఓహో, ఈ ట్రాక్టర్ మందే నేడే తమ్ముడు. మనేడి ఇప్పుడు వస్తాడా? సరే తమ్ముడు.
అన్లోడ్ చేసి స్టార్ట్ చేసి అన్లోడ్ స్టార్ట్ చేసి అన్లోడ్ చేయాలి.
ఇదిగోండి మనీ గ్యారేజు. ఇదిగోండి తమ్ముడు ఫ్రెండ్ కూడాను గ్యారేజ్ ఓనర్. హాయ్ చెప్పు తమ్ముడు. చాలా మంచోడు తమ్ముడు, చాలా కష్టపడి పైకి వచ్చాడు. ఇదిగోండి ఇక్కడ గ్యారేజ్ పెట్టాడు. స్టార్ట్ చేస్తాను తమ్ముడు. బుస్సు చూస్తూ కదా కదా ఇవి కదా కనెక్టింగ్ అండ్ మెయిన్. పోయింది అదను
తెలుసురా.
బుష్లు
ఇంకా చూపించలేడు.
జరిగింది. ఇదిగోండి ఇప్పిస్తాము, బకెట్ అది ఇప్పిస్తాము. గీతమ్మా గీతమ్మా అమ్మేది నాన్న.
లేట్ బావ, ఎంత లేట్ అయిపోయింది? తొమ్మిదిన్నర అయిపోయింది.
ఏడు అక్కడ బస్సులో వచ్చానుకో, మరి బైక్ లేదు కదా.
ఏ
శ్రీకాకుళం నుంచి ఆమదాస్ నుంచి ఆమదాస్ వరకు బస్సులో వచ్చాను.
జేసీబీ రిపేర్ అయింది.
రిపేర్ అయ్యిందంటే బుష్ వర్క్ గట్రా చేసామన్నమాట. వానరు వెళ్ళమన్నారు. అక్కడ నుంచి వానర్ కొడుకు వచ్చాడు బైక్ బైక్తోనే తీసుకుని వచ్చాడు అనమాట సీమల వలస.
రెండు వేలు పెట్టాను స్వామి దగ్గర.
సరే సరే అయితే ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ నమస్కారం.